ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. హీరో విశాల్కు మళ్ళీ ఏమైంది? ప్రస్తుతం తమిళనాడు చలనచిత్ర పరిశ్రమతో పాటు తెలుగులో ఉన్నటువంటి hero vishal అభిమానులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి కారణం 2025 జనవరిలో తన మదగజరాజ సినిమా అప్పుడు కొంత వీక్గా కనిపించినటువంటి vishal అక్కడ అస్వస్థతకు గురవటం, మైక్ పట్టుకొని వణుకుతూ మాట్లాడటం చూసినటువంటి అభిమానులు కొంత ఆందోళన వ్యక్తం చేశారు. ఆ తర్వాత తనకు వైరల్ ఫీవర్ అని తెలవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 5-6 నెలల తర్వాత నిన్న ఒక ఈవెంట్కు, అంటే విల్లుపురంలోని కోవగం కూతాండవర్ టెంపుల్ ఫెస్టివల్ సందర్భంగా సౌత్ ఇండియా ట్రాన్స్జెండర్ ఫెడరేషన్ ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి hero vishal ఒక మంత్రితో పాటు ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. అయితే ఆ ఈవెంట్లో వీక్గా, అంటే గతంలో 6 నెలల క్రితం వీక్గా కనిపించినటువంటి vishal కొంత ఆరోగ్యంగానే కనిపించారు. కానీ ఉన్నట్టుండి అకస్మాత్తుగా స్టేజీ పైనే కుప్పకూలిపోవటం ఇప్పుడు కొంత ఆందోళనకు గురి చేస్తూ ఉంది. అసలు హీరో విశాల్కు ఏమైంది? 6 నెలల క్రితం అంత వీక్గా కనిపించినటువంటి vishal నిన్న ఉన్నపాటుగా స్టేజీ పైనే కుప్పకూలిపోవడంతో ఆయన అభిమానులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆ స్టేజీ పైన నిన్న ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఎస్, మనం చూడవచ్చు. ఆల్ ఇండియా ట్రాన్స్జెండర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ను, అంటే ఒక టెంపుల్ ఫెస్టివల్లో ఈ ఈవెంట్ను కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా vishal వచ్చారు. ఎస్, మనం చూడవచ్చు పడిపోతున్నటువంటి vishal మనం క్లియర్గా చూడవచ్చు. అక్కడ ఉన్న వాళ్ళు పట్టుకునే ప్రయత్నం కూడా చేశారు. కొంత ఆందోళన చెందుతున్నవారు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి vishal ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఆయన అభిమానులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేశారు. అయితే దీనికి బలం చేకూర్చే విధంగానే జనవరిలో ఆయన పట్టుకొని వీక్గా ఉండటం, దానికి తోడు ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ అంతా ఏదో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు vishal అనే అనుమానాలే రేకెత్తించాయి అవన్నీ. ఎస్, చూస్తున్నాం కదా. ఎస్, vishal యా. అయితే ఈవెంట్కి అస్వస్థతకు గురైన తర్వాత ఒక గంట తర్వాత మళ్ళీ తిరిగి ఈవెంట్లో పాల్గొన్నారని కూడా అక్కడ ఆ ప్రోగ్రాం కండక్ట్ చేసిన వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దీనికంటే ముందు అయితే ఇప్పుడు ప్రస్తుతం చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో vishal అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దీనికి కారణం ఏం చెప్పారంటే vishal సరిగా ఆహారం తీసుకోకపోవడమే దీనికి ప్రధాన కారణంగా. సరైన సమయానికి ఆహారం తీసుకుంటే ఓకే అంతా సెట్ రైట్ అవుతుందని చెప్పేసి వైద్యులు కూడా ప్రకటించినట్లు vishal మేనేజర్ అయితే ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. దీనికి ముందు జనవరిలో కూడా vishal మదగజరాజ, అంటే దాదాపు 13 సంవత్సరాల తర్వాత అనేక ఇబ్బందుల మధ్య రిలీజ్ అయినటువంటి మదగజరాజ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినప్పుడు vishal ఇప్పుడు ఈ వీడియోలు చూసిన దానికంటే కూడా చాలా వీక్గా ఉన్నారు. మైక్ పట్టుకొని ఆయన మాట్లాడడానికి కూడా చాలా అసౌకర్యంగా ఫీల్ అయ్యారు. ఇలా ఇలా వణుకుతూ, అంటే షివర్ అవుతూ కూడా ఆయన ఆ ప్రమోషన్లో పాల్గొనడం జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం, తర్వాత దానిపై డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఎస్, ఇందాక మనం చెప్పుకున్నట్టు 2025 జనవరిలో ఆయన మదగజరాజా ప్రమోషన్లో పాల్గొన్నప్పుడు ఎంత వీక్గా కనిపించారో ఒకసారి వీడియోలో మనం క్లియర్గా చూడొచ్చు. మాట్లాడేటప్పుడు ఆ గొంతులో షివరింగ్ కావచ్చు, ఏదో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు hero vishal అని చెప్పి అప్పుడే సోషల్ మీడియాలో తెగ ట్రోలింగ్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు నిన్న ఈ ఈవెంట్లో కింద పట్టడం కూడా చర్చనీయాంశం అవుతుంది. చూద్దాం అసలు 2025 జనవరిలో ఆయన పొజిషన్ ఏంటి, ఒకసారి ఆ ఈవెంట్లో ఎలా మాట్లాడారు, ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో కూడా ఒకసారి ఈ వీడియోలో మనం క్లియర్గా చూడవచ్చు.
பாடவே கூடாது வாழ்க்கையில அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓபன் பண்ணி பாக்குறேன், இவரு தான் பாடுறாரு அப்படின்னு சொன்னாங்க.
Vishal sir.
Yes, క్లియర్గా చూస్తున్నారు కదా, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ మైక్ పట్టుకొని షివర్ అవటం కానీ vishal ఏదో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారని చెప్పేసి అభిమానులు కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన కొంత వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని చెప్పేసి ఆయన మేనేజర్ ఆ రోజు చెప్పడం జరిగింది. నిన్న ఈవెంట్లో కూడా ఉన్నట్టుండి స్టేజ్ పైన కుప్పకూలిపోయిన విశాల్కి సరిగా ఆహారం తీసుకోకపోవడం వల్లనే ఈ యొక్క స్పృహ తప్పి పడిపోవడం లాంటివి జరిగిందని చెప్పి వైద్యులు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత vishal మేనేజర్ కూడా ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ ఏంటంటే vishal ఆల్రెడీ ఎన్నో రోజులుగా సినీ పరిశ్రమకు సేవ చేస్తూ వస్తున్నాడు. అట్లాంటి ఒక పెద్ద హీరో సరైన డైట్ మెయింటైన్ చేయకపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా కొంత చర్చనీయాంశం అవుతుంది. ఒక న్యూట్రిషన్ని పెట్టుకొని సపరేట్గా డైట్ ప్లానింగ్ చేసుకునే అంత అవకాశం ఉండి కూడా vishal ఎందుకు ఇలా చేస్తున్నాడు? మనం vishal గురించి మాట్లాడుకునే ముందు గతంలో శ్రీదేవి గారి గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యంగా సినీ ప్రముఖుల అంటే ముఖ్యంగా హీరోలు హీరోయిన్ల డైట్ ప్లానింగ్స్ గురించి మనం ముఖ్యంగా తీసుకుంటే శ్రీదేవి గారు చనిపోయిన తర్వాత బోనీ కపూర్ గారు ఆమె గురించి వెల్లడించినటువంటి కొన్ని విషయాలు మనం చూస్తే శ్రీదేవి గారు సరిగా ఆహారం తీసుకోకపోవటం, ఆహారం తీసుకున్నా కూడా దాంట్లో ఉప్పును పూర్తిగా తగ్గించి తీసుకోకపోవడం వల్ల ఆ బీపీ అనేది పూర్తిగా డౌన్ అయిపోయి ఆమె ఆ రోజు దుబాయ్లో బాత్రూమ్ టబ్లో పడి చనిపోవడానికి కారణమైందని చెప్పేసి బోనీ కపూర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు vishal పరిస్థితి చూస్తున్నా కూడా ఆరోగ్యం క్షీణించిపోవడానికి, వీక్గా తయారవడానికి, విపరీతమైన డైట్స్ ఫాలో అవడం వల్లనే ఇంత అనారోగ్యానికి గురి కావాల్సి వచ్చిందని చెప్పేసి వైద్యులు కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు సినీ ప్రముఖులు ఆరోగ్యం ప్రధానంగా చూసుకోవాలి. దానికంటే ముందే ఆరోగ్యం తర్వాతే ఏ సినిమా అయినా ఏదైనా, అంటే ప్రాణమే లేకపోతే ఏదుండి ఏం సుఖం. సో ముందుగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. విపరీతమైన డైట్లు ప్లాన్ చేసే ముందు నిపుణుల సూచనలు తీసుకోవాలి. ఆ డైటీషియన్లు చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. బాలీవుడ్ యాక్టర్లు మనం చూసాం, విపరీతమైన చేంజెస్, బాడీ చేంజ్ ఓవర్స్ కోసం కష్టపడుతూ ఉంటారు. ఇవన్నీ ఆరోగ్యం పైన విపరీతమైన ప్రభావం చూపిస్తుంటే సరే వారి ప్రొఫెషనల్ పరంగా అవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా ఆరోగ్యం ముందుగా చూసుకున్న తర్వాతే సినిమాలకైనా దేనికైనా వాల్యూ ఇవ్వాలని చెప్పేసి అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మీరు బాగా ఉండి మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ మరిన్ని సినిమాలు తీస్తే మేము కూడా మిమ్మల్ని ఆదరిస్తామని చెప్పేసి అభిమానులు కూడా చెప్తున్నారు. సో ఏ యొక్క సెలబ్రిటీ అయినా ముఖ్యంగా హీరో హీరోయిన్ల విషయానికి వస్తే వాళ్ళు డైట్ ప్లాన్ చేసుకునే ముందు ఆరోగ్యాన్ని పణంగా పెట్టదని చెప్పేసి వారి సొంత అభిమానులు కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు vishal విషయంలో కూడా అదే జరుగుతుంది.
అయితే vishal ఒకసారి సినిమా నేపథ్యం చూసుకుంటే vishal వైజాగ్కి చెందిన హీరోగా చెప్తూ ఉంటారు, అంటే తెలుగు వ్యక్తిగా చెప్తూ ఉంటారు. vishal పూర్తి పేరు vishal కృష్ణారెడ్డి. vishal కృష్ణారెడ్డికి తమిళలో ఎక్కువగా ఆదరణ లభిస్తుంది. తమిళలో ఒక పెద్ద హీరో కూడా ఆయన, ఒక నిర్మాతగా కూడా ఉన్నారు vishal. ఇప్పుడు తెలుగులో కూడా అనేక సినిమాలు చేశారు. పొగరు, పందెం కోళ్ళు లాంటి సినిమాలతో తెలుగులో కూడా చాలా మంది అభిమానులు సంపాదించుకున్నారు. సో ఇప్పుడు అంతా కలిసిపోయాయి కాబట్టి అంటే తమిళ హీరోలు వచ్చి ఇక్కడ తెలుగులో డైరెక్ట్ మూవీలు చేస్తూ ఉన్నారు. ఇవంతా జరుగుతున్న నేపథ్యంలో అక్కడ తమిళ పరిశ్రమకి ఆయన చేసిన సేవకు గాను 2006లో ఆయనకి కలై మామిని అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కొన్ని కొన్ని ఇష్యూస్ కూడా జరిగాయి. తర్వాత నిర్మాత మండలి నుంచి ఆయన బహిష్కరించడం జరిగింది. తర్వాత ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. కొన్ని చోట్ల స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థిగా ఆయన నామినేషన్ దాఖలు చేస్తే తిరస్కరించడం, ఇట్లాంటివి చాలా జరిగాయి. సరే, అదంతా ఆయన ప్రొఫెషనల్, సపరేట్గా ఆయన రాజకీయ జీవితం వేరు, అదంతా వేరే వేరే పార్ట్ అదంతా. ఇప్పుడు ఆయన అంటే చలనచిత్ర పరిశ్రమకి చాలా దగ్గరైన వ్యక్తి, చాలా గత కొన్ని సంవత్సరాలుగా చలనచిత్ర పరిశ్రమకు సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. అటు తమిళంతో పాటు ఇటు తెలుగులో కూడా చిత్ర పరిశ్రమకు సేవలు అందిస్తున్నటువంటి ఒక వ్యక్తి, ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్న ఒక hero vishal లాంటి వాళ్ళు ఇలా అనారోగ్యానికి గురి కావటం, పదే పదే స్టేజ్ పైన అంటే బహిరంగ సభల్లోనే అంటే ఇట్లాంటి ఈ మూవీ ఈవెంట్స్లోనే కుప్పకూలిపోవటం నిజంగా అభిమానులకు జీర్ణించుకోలేకపోతున్నారు దాన్ని. సో hero vishal పూర్తి ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పేసి అభిమానులు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి hero vishal అభిమానులతో పాటు అక్కడ తమిళ చిత్ర పరిశ్రమ కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది, కోరుకుంటుంది తిరిగి ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పేసి. అంతేకాకుండా vishal ఆరోగ్యానికి సంబంధించి అపోలో ఆసుపత్రి ఎప్పటికప్పుడు హెల్త్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంది. దాన్ని క్లియర్గా ఫాలో అవుతున్నారు. ఇక మీదటైనా ఆరోగ్యాన్ని కాపాడుకుని సినిమాలను సెకండరీగా పెట్టుకొని ఆరోగ్యాన్ని కాపాడుకున్న తర్వాత భవిష్యత్తులో మరింత ఎంటర్టైన్మెంట్ అందించాలని చెప్పేసి ఇటు హీరో అభిమానులు కోరుకుంటా ఉన్నారు.